నమస్తే, నేను Mounika. Welcome to Y News.
ప్రపంచ శ్రేణి వస్త్ర సౌరభం జేసీమాల్, ఆధునిక డిజైన్ల హరివిల్లు జేసీమాల్. ఇప్పటికే తెలంగాణలో వ్యాపార సామ్రాజ్యంలో మేటనిపించుకున్న జేసీమాల్ ఆంధ్రప్రదేశ్లో కూడా కొనుగోలుదారులను మురిపించనుంది. ఇంటిల్లిపాది నచ్చే మెచ్చే వస్త్ర మణిహారం జేసీమాల్ రాజమహేంద్రవరంలో ప్రప్రథమంగా షోరూమును తెరిచింది. రాజకీయ ప్రముఖుల సమక్షంలో జేసీమాల్ ప్రారంభోత్సవం అట్టహాసంగా ప్రారంభమైంది. రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, ఆదిరెడ్డి అప్పారావు, నగర ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రారంభోత్సవానికి విచ్చేసిన అందాల ముద్దుగుమ్మ సినీ హీరోయిన్ శ్రీలీల సందడి చేసింది. ఈ వయ్యారి భామ ఫోజులిచ్చి నగరవాసులను ఉర్రూతులూగించారు. అలాగే జబర్దస్త్ టీం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
Thank you so much. ఇప్పటికి ఎన్నో అవార్డ్స్ తీసుకొని మీరు the best dancer we have ever seen. So me songs లో మీరు డాన్స్ చేస్తుంటే చూస్తూ మేము ఎంతో మంది ఎంజాయ్ చేస్తున్నాం. మిమ్మల్ని చూసి చాలా మంది ఇంతమంది పిల్లలు కూడా అక్కడ 9th class పిల్లలు అదిగో వాళ్ళంతా వచ్చి ఇక్కడ డాన్స్ చేసి వెళ్ళారు మీకోసం. So thank you so much. ఇంకొకసారి జేసీ మాల్ కి, జేసీ మాల్ అని మీరనండి, ఫ్యాషన్ ఫర్ ఆల్ అని వాళ్ళంతా అంటారు. ఓకే, రెడీ? ఎవరు గట్టిగా అంటారు చూద్దాం, శ్రీలీల గారా మీరా? Ready ready, 1 2 3 action.
JC Mall, JC Mall.
Shopping for all. ఎంత సున్నితంగా అంటున్నారు ఆవిడ, అందులో కూడా అందంగా ఉంది. అయిపోయి లంచ్ టైం, వాళ్ళందరం తిన్నారు, ఇంకా అయిపోయింది. సో
లివర్లు బాగున్నాయా? పర్లేదు, మంచి మందు వస్తుంది, ఇప్పుడు టెన్షన్ పడకండి.
వందలు ఏమనుకున్నావు, అంతా పులస, రాజమండ్రి పులస. సరే కానీ ఇదని చదువుతున్నా కదా, ఎల్లకాలం మా పుట్టింటికి వెళ్తున్నానండి. ఇప్పుడు జేసీ మాల్లో నేను చక్కగా షాపింగ్ చేసుకున్నాను, రెడీ అయ్యాను. ఎలా ఉన్నాను? అనుష్కలా లేను?
అనుష్కలా లేదు, అనుష్కలాగే ఉన్నది. ఏ అనుష్క చెప్పండి? ఆ బాహుబలిలో చివరిలో పొరలు ఏర్పడ్డా చూసారా, ఆ అనుష్క.
మీరు ఇలాగే మాట్లాడతారు అలా అన్నారు కానీ వస్తుంటే ఎందుకో ఆ పక్కింటి ఆయన కట్టు కుట్టించమన్నా ఏది తొంగి చూస్తున్నాడు.
ఓకే, గప్చుప్ సాంబార్ పొడి అందరం. ఓకే.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to me to Rajahmundry. ఎందుకంటే ఒక షార్ట్ స్పాన్లో రెండోసారి ఇది రావడం అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. I'm here for JC Mall, fashion for all. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. I think I love their collection, the different varieties చాలా ట్రెండీగా ఉన్నాయి. ఇప్పటి వరకు వీళ్ళ తాలూకా what ever stores మనం తెలంగాణలో చూసేసాము. అండ్ ఇప్పుడు Andhra first time first store మన రాజమండ్రిలో పెట్టారు. సో మనం అందరం రావాలి, అందరూ వచ్చి ఎంకరేజ్ చేయాలి. ఒక బ్యూటిఫుల్ కాంప్లెక్స్. సో మనం ఎంకరేజ్ చేసే కొద్దీ మనం ఇంకా డెవలప్ అవుతూ ఉంటాయి కాబట్టి, so I think everyone should come see. Big big congratulations అందరికీ, the entire team, and wonderful colours. And చాలా అంటే ఆయన ఫస్ట్ నాకు అదే చెప్తున్నారు that it was so convenient, అంటే ఫైనాన్షియలీ కన్వీనియంట్. సో అందరికీ ప్రైసెస్ కూడా చాలా సస్టైనబుల్గా, అఫోర్డబుల్గా ఉన్నాయి. సో అందరూ ఫర్ షూర్ వచ్చి ఒక్కసారి ఈ కలెక్షన్ చూడాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మీరు ఇంకా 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 చాలా బ్రాంచెస్ ఓపెన్ చేయాలి.
Thank you.
<laughs>
మీరు కూడా మరిన్ని బ్రాంచ్లకు రావాలి.
అది.
మేడం మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. JC mall fashion for all. మేము తెలంగాణలో ఇప్పటికి స్థాపించి చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాము. మొట్టమొదటిసారిగా రాజమండ్రిలో ఫస్ట్ షాప్ ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది. మీరందరూ ఇక్కడ రాజమండ్రి వాసులు కావచ్చు, పక్కన ప్రాంత వాసులు కావచ్చు, ప్రతి ఒక్కరు మాది ఫస్ట్ బ్రాంచ్ కాబట్టి మీరందరూ వచ్చి ఇక్కడ కంపల్సరీ రేట్లు చూడండి, క్వాలిటీ చూడండి. ప్రతి ఒక్కరికి కంఫర్టబుల్ రేట్లో ఇక్కడ అందరికీ అందుబాటులో ప్రతి ఒక్కరి ఇక్కడ కిడ్స్ వేరు, మెన్స్ వేరు, ఎవ్రీథింగ్. ఒక్కసారి షాపింగ్ మాల్కి వస్తే ఒక ఫ్యామిలీకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ మీకు కంఫర్టబుల్ రేట్లో ఉంటుంది. మెయిన్ మేము ఒక ఎథిక్స్తో మేము జేసీ మాల్ను ఓపెన్ చేయడం జరిగింది. ముందుగా మేము నాణ్యతకు క్వాలిటీకి ఇచ్చి తర్వాత రేటు కంఫర్టబుల్ రేటు ప్రతి ఒక్కరికి కంఫర్టబుల్ రేట్లో ఉండాలని ప్రతి ఒక్కరికి మేము కలర్స్లో కానీ వెరైటీలో కానీ ప్రతి ఒక్కటి మీకు అందుబాటులో ఉంచేలాగా మా సంస్థ ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు రాజమండ్రి వాసులు ప్రతి ఒక్కరికి అందరికీ నేను ఆహ్వానం పలుకుతున్నాను. ప్రతి ఒక్కరు వచ్చి షాపింగ్ మాల్ను విజిట్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి అందరికీ కోరుకుంటూ, ప్రతి ఒక్కరు వచ్చి మా షాప్లో చూసి రేట్లు చూసి ప్రతి ఒక్కరు తీసుకెళ్ళి ప్రతి పండగ కానీ ప్రతి ఫంక్షన్కి కానీ మా బట్టలే కట్టుకోవాలని, మా షాపింగ్ మాల్ బట్టలే కట్టుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినందుకు మమ్మల్ని ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.